ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో మరో కీలక అడుగు పడనుంది. అభ్యర్థుల నామినేషన్లు దాఖలు చేయడానికి సమయం ఆసన్నమైంది. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఐదో తేదీ వరకు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ఇరవై ఒకటో తేదీన ఆదివారం నామినేషన్ల స్వీకరణ ఉంటుంది. ఇరవై ఆరున స్క్రూటీ చేస్తారు. ఇరవై తొమ్మిదో తేదీ సాయంత్రం మూడు గంటల వరకు నామినేషన్లు ఉపసంహరించుకునే గడువు ఉంది. మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల తుది జాబితా ప్రకటిస్తామని స్పష్టం చేశారు. మే పదమూడున ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్, జూన్ నాలుగున తేదీన ఓట్లు లెక్కింపు ఉంటుందని ప్రకటించిన విషయం విదితమే. కాకపోతే మరోవైపు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కలిసి బహిరంగ సభల్లో పాల్గొంటారు. ఈ రోజు నుంచి పెడన బస్టాండ్ సెంటర్లో ప్రజాగళం సభను మధ్యాహ్నం మూడు గంటలకు నిర్వహిస్తారు. అనంతరం మచిలీపట్నం కోనేరు సెంటర్లో సాయంత్రం ఏడు గంటలకు వారాహి విజయభేరి సభ నిర్వహిస్తారని షెడ్యూల్ ప్రకటించిన విషయం విదితమే. కాకపోతే పవన్ కళ్యాణ్ గారి గురించి ఇతర పార్టీ రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా షర్మిల గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాల్లో తిరుగులేని శక్తిగా ఎదిగారు. రాబోయే ఎన్నికల్లో ఆయన సత్తా చాటుతారు ఖచ్చితంగా. ఆయన అసెంబ్లీకి వెళ్తే ఎలా ఉంటుందో ఊహించుకుంటూనే అంటూ అన్నారట షర్మిల గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.